దేవునికి దేవునికి మహిమ కలుగునుగాక. యోహాను సువార్త మూడో అధ్యాయం ఒకటో వచనంలో అక్కడ ఒక అధికారి ఉంటాడు. ఏంటంటే నికోదేమని ఒక అధికారి ఉండి ఆయన ఏం చేస్తుంటాడంటే దేవుడు చేసిన సుక్రియలు చూచి రాత్రి సమయంలో వచ్చి దేవుని కలుసుకుంటూ ఉంటాడు. పగలేమో అన్యులతో సావాసం చేస్తాడు, దేవుడికి వ్యతిరేకమైన వాళ్ళతో సావాసం చేస్తాడు. రాత్రి సమయంలోనేమో దేవునితో సావాసం చేస్తాడు. పిల్లలు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే మందిరానికి వచ్చినప్పుడు దేవుడితో సావాసం చేస్తారు, బయటికి వెళ్ళిపోయినప్పుడు లోకంతో సావాసం చేస్తారు. మరి ఒకవేళ భయపడి చేస్తున్నారా, దేనికి చేస్తున్నారో? ఒకవేళ చాలామంది ఏం చేస్తారంటే పై అధికారికి భయపడి దేవుని కొరకు చెప్పలేకపోతూ ఉంటారు. లేదా భర్తకు భయపడి దేవుడి మందిరానికి రాలేకపోతూ ఉంటారు. లేకపోతే భార్య అన్నదమ్ములకు భయపడో, లేకపోతే తల్లిదండ్రులకు భయపడో దేవుడి దగ్గరికి రాలేకపోతూ ఉంటారు. ఆ హృదయంలో వద్దారని ఉన్నా కానీ వారు భయపడి రాలేకపోతూ ఉంటారు. అలాంటప్పుడు దేవుణ్ణి మనం అడగాలి, ప్రభువా ఈ మార్గం నువ్వు సరళం చేయి, నేను రావాలనుకుంటున్నాను, పరిపూర్ణుడిగా నీ సన్నిధికి రావాలనుకుంటున్నాను, పరిపూర్ణుడు అవ్వాలనుకుంటున్నానని మనం ప్రార్థన చేయాలి. ఇతను అలాగే చేయట్లేదు. వస్తున్నాడు, రాత్రులు కలుసుకుంటున్నాడు, నువ్వు గొప్పవాడు అంటున్నాడు, పగలేమో వాళ్ళతో సహవాసం చేస్తుంటాడు. ప్రియులరా, చాలామంది ఏం చేస్తుంటారంటే బోధ బోధించేటప్పుడు దేవుడితో సహవాసం చేసినట్టు బోధిస్తారు. బోధ అయిపోయిన తర్వాత ఏం చేస్తుంటారో తెలిసినండి, లోక సహవాసం చేసే సేవకులు ఉన్నారు, సువార్తకులు ఉన్నారు, పరిచారికులు ఉన్నారు, అక్కడ సంఘ పెద్దలు కూడా ఉన్నారు. ఇలా చాలామంది ఏం చేస్తుంటారంటే దేవుడి పని వచ్చినప్పుడు, లేకపోతే దేవుడి కార్యాలు వచ్చినప్పుడు, దేవుడి ప్రార్థనలు వచ్చినప్పుడు, సభలు వచ్చినప్పుడు దేవుడి బిడ్డల్లాగా వారు సావాసం ఉంటుంది. అది అయిపోయిన మన్నా నుంచి వారికి వేరే సావాసం ఉంటుంది. అది దేవుడికి ఇష్టం కాదు. మనం పరిపూర్ణులయ్యి దేవుణ్ణి మనం పరిపూర్ణతలో ఆయన వెంబడించాలి. మన విశ్వాసంలో లోపము లేని వారిగా మనం ఉండగలగాలి. అలా ఉన్నప్పుడు దేవుడు కృపను పొందుకుంటాం. అటు కృప దేవుడు అనుగ్రహించును గాక.